తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా,
ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మురిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మురిసినారా.
ఏ దిక్కు లేనోళ్ళకు
మా బిడ్డలు,
అరే ఏ దిక్కు లేనోళ్ళకు
మా బిడ్డలు,
మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా
మా బిడ్డలు.
ఏ దిక్కు
లేనోళ్ళకు మా బిడ్డలు, మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా బిడ్డలు.
అరే దసరా పండుగ దగ్గరుంది, దర్జీ వాళ్ళు కుట్టరా అని. దసరా
పండుగ దగ్గరుంది, దర్జీ వాళ్ళు కుట్టరా అని.
తమ్మునికి ప్యాంటు తెస్తాం, నీకు షర్టు తెస్తామంటే,
తమ్మునికి ప్యాంటు తెస్తాం, నీకు షర్టు తెస్తామంటే,
ఏది వద్దని అలిగి పంటివి, అలిగి అన్నము తినకపోతివి.
ఏది వద్దని అలిగి పంటివి, అలిగి అన్నం తినకపోతివి.
ఎర్ర ప్యాంటు తెల్ల షర్టు కుట్టి తెచ్చి పెట్టినాము.
ఎర్ర ప్యాంటు తెల్ల షర్టు కుట్టి తెచ్చి తెచ్చినాము.
మీరు పాల పిట్టై చూసిపోతారా
మా బిడ్డలు,
మీరు పాల పిట్టై చూసిపోతారా మీరు జంబియాకై కలిసిపోతారా
మా బిడ్డలు, మా బిడ్డలు, కలిసిపోతారా మా బిడ్డలు.
జంబియాకై వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా,
వీరులారా, వీరులారా, తెలంగాణ బిడ్డలారా.
కావు కావున కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం.
కావు కావున కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం.
ఎవరొస్తారో చెప్పమని తొవ్వ చూస్తూ నిలుసుంటాం.
ఎవరొస్తారో చెప్పమని తొవ్వ చూస్తూ నిలుసుంటాం.
కాకమ్మలై వస్తారా
మా బిడ్డలు,
కాకమ్మలై వస్తారా మా కడుపు తీపి తీర్చిపోతారా
మా బిడ్డలు, మా బిడ్డలు. మీరు కాకమ్మలై వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు.
ఈ ప్రపంచానికి అమర వీరుల వారసత్వాన్ని, తన త్యాగాలను మాటలను పాటలుగా అల్లి ఆ విప్లవ వీరుల చరిత్ర అంతా జోడించి పాటలు రాసి ఈ ఉద్యమాలను ఉవ్వెత్తున లేచేదాకా ఆ పాటలు ఇని ఉద్యమాలకు పోయి అనేక మంది త్యాగాల ఆ చరిత్ర ఉన్నది. అమరజీవులైన ఆ అమరవీరుల పాటలు పాడుతూ పాడుతూ త్యాగమంతా తన జీవితం అంతా పాటలతోటి ఉద్యమాలకి అంకితం చేసిన ఆ గద్దరన్నను, ఇలాంటి గద్దరన్న మన జన్మ లేదు, ఆ జన్మ ఉంటే రాదు. అలాంటి వీరుని మనకి కోల్పోవడం ఈ భారతదేశం, అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ఆగమైనట్టే. అందుగురించి మాలాంటి కళాకారులు బతుకున్నారు. మా తరం పోతే ఇంకో తరం, ఇంకో తరం పోతే అది తరతరాలుగా ఆ పాట బతుకుంటది, ఆ మాట బతుకుంటది. జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
కామ్రేడ్ గద్దరన్నకు
జోహార్.
కామ్రేడ్.